ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ అసైన్డ్ ల్యాండ్ పట్టాలు సర్కారు కీలక ఆదేశాలు జారీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ధరణి కష్టాలు రిపీట్ కాకుండా భూమాత భూ సమస్యలకు క్షేత్రస్థాయిలో పరిష్కరించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. జూన్ 2న భూమి లేని నిరుపేదలకు, రైతులకు ఎవరైతే అసైన్ భూములను సేద్యం చేస్తున్నారో వారికి పట్టాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి నిర్ణయించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇక అధికారులతో జరిగిన సమావేశం పొంగులేటి కీలక సూచనలు చేశారు. ధరణిలో ఏర్పడ్డ ఇబ్బందులు మళ్లీ రిపీట్ కావద్దని, ఎట్టి పరిస్థితుల్లో పొరపాట్లు జరగవద్దని చెప్పేసి తెలిపారు. చిన్న చిన్న భూముల సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ఇక రెవెన్యూ అధికారులు సరదాల కోసం ఉద్యోగాలు చేయవద్దని స్పష్టం చేశారు. ఇది పేదల ప్రభుత్వం, అలసత్వం వహిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రెవెన్యూలో ఎవరికి సెలవులు ఇవ్వొద్దని సూచించారు. ఫారెస్ట్ అధికారులు సంయమనంగా పాటించాలని తెలిపారు. గిరిజన రైతులను ఇబ్బందులకు గురి చేయొద్దని, ఒక్కో కొత్త చట్టం కూడా నరక అంటే ఒక కొత్త చెట్టును కూడా నరకవద్దని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారన్నమాట. ఇదే అదునుగా చూసుకొని అటవీ అధికారులు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారని, ఇక నుంచి పోడు సాగు గురించి బనర్ ఐటమ్ కథనాలు రావద్దన్నారు. ఇక పోడు భూముల విషయంలో ప్రభుత్వం చాలా క్లియర్గా ఉందని స్పష్టం చేశారు. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇంటికి 5 లక్షలు ఇవ్వడం లేదు. ఇక పేదవాడికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు పైరవీలు చేయొద్దని తెలిపారు. ఒకటికి 10 సార్లు చెప్తున్న అనర్హులకు కాకుండా ఇల్లు ఇస్తే సస్పెండ్ కాదు, అంతకన్నా పెద్ద శిక్ష ఉంటుందని హెచ్చరించారు. ఒక్క రూపాయి లంచం తీసుకున్నా సహించేది లేదని ఇందిరమ్మ.